నిన్న కార్పొరేటర్లకు ఒకటే చెప్పాను, మిమ్మల్ని పార్టీ పార్టీయో మనం మొత్తం మీద గెలిపించుకున్నాము, మీరు స మీరు రోజుకొకరి రకరకాలుగా వస్తున్నాయి, మీరు సక్రమంగా ఉంటే ఉండండి, మీకు సపోర్ట్ చేస్తాను. పొద్దుగూకులు మేము మేము కాపలా కాయలేము కదా ఎవరికి. నీతిగా ఉండాలనుకుంటే ఉండండి, లేదు ఇప్పుడు రాజకీయంగా రాజకీయంగా అలా చేస్తే దెబ్బతినేది వాళ్ళు ఈ రెండు ఏళ్ళు కోసమే కదా, తర్వాత రాజకీయం కూడా ఆలోచించుకోవాలి కదా. నీకేమైనా ప్రాబ్లం జరిగితే ఓకే, నా వల్ల కానీ కానీ ప్రాబ్లం జరిగితే ఓకే. నేను బలవంతంగా ఇక్కడ ఉండండి అని చెప్పి బలవంతంగా చేసే పరిస్థితి కూడా ఉండదు. ఒకటే చెప్తా ఉన్నా, నేను కరెక్ట్గా చేశాను అనుకుంటే ఉండండి, లేదు ఇంక అదే మీరు కరెక్ట్గా ఉంటారంటే చెప్పండి, ఫైట్ చేస్తాను మీకోసం, లేదంటే ఓకే. రోజు కాపలా కాలేను కదా, అందరూ నిక్కెచ్చుకుంటా ఉన్నాని చెప్పన్నారు, తర్వాత వాళ్ళు ఇష్టం.
గుండె సంరక్షణ కోసం మరింత జాగ్రత్త తీసుకోవడం అవసరం. ప్రకాశం, నెల్లూరు, కర్నూలు జిల్లాల్లో తొలిసారిగా ఆస్టర్ రమేష్ హాస్పిటల్స్ ఒంగోలులో అత్యాధునిక one sixty slice U C T seven eight zero scanner అందుబాటులోకి తెచ్చాయి. Computerized tomography coronary angiography C T C A దీనివల్ల సాధ్యమవుతుంది. సిటీసీఏ పరీక్ష వల్ల గుండెకు రక్త సరఫరా చేసే కరోనరీ ఆర్టరీస్కి జబ్బు చేసిందేమో తెలుసుకోవచ్చు. గుండెపోటు వస్తుందన్న దానికి అదే తొలి హెచ్చరిక. ఇతర పరీక్షలతో పోలిస్తే ఈ ఆధునిక పరీక్ష వల్ల ఎన్నో ఉపయోగాలున్నాయి. అసలు సమస్యని కరెక్ట్గా తెలుసుకుని తగిన వైద్యం చేసే వీలుంటుంది. గుండెకు సంబంధించిన ఏ సమస్య ఉన్నా ఆస్టర్ రమేష్ హాస్పిటల్స్ మీకు కొండంత అండ. మీరు పూర్తిగా విశ్వసించదగ్గ అత్యాధునిక ఆసుపత్రి ఇది.